Hello everyone, welcome to తెలుగింటి పాకశాల. డీప్ ఫ్రై చేయకుండా బెండకాయ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను ముప్పావు కేజీ బెండకాయలతో బెండకాయ ఫ్రై చేస్తున్నా. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసి కలుపుకోవాలి. ఇక్కడ మనము స్టవ్ సిమ్లో పెట్టి వీటిని వేయించుకోవాలి. తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసి స్టవ్ సిమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న పప్పులన్నింటిని ఒక ప్లేట్లో పోసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొన్ని పల్లీలు తీసుకొని స్టవ్ సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న పల్లీలను కూడా ఒక ప్లేట్లో పోసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను వేరొక కడాయి తీసుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసి వేయించుకుంటున్నా. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి వేయించుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని యాడ్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టి బెండకాయని ఉడకనివ్వాలి. ఇక్కడ మధ్య మధ్యలో బెండకాయ ముక్కల్ని కలుపుతూ ఉండాలి. మొత్తంగా ఒక ఎయిట్ మినిట్స్ తర్వాత బెండకాయ మనకు నైంటీ పర్సెంట్ వరకు ఉడుకుతుంది. బెండకాయ ఉడుకుతుంటే సైమల్టేనియస్గా ముందుగా వేయించి పెట్టుకున్న పప్పుల్ని మనము గ్రైండ్ చేసుకోవచ్చు. దానికోసం పల్లీలు కాకుండా మిగతా పప్పులన్నింటినీ ఒక గ్రైండర్ గిన్నెలోకి యాడ్ చేసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నైంటీ పర్సెంట్ వరకు బెండకాయ ఉడికిన తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న పప్పులన్నింటితో ఉన్న పౌడర్ని యాడ్ చేసి బాగా కలుపుకొని టూ మినిట్స్ వరకు బెండకాయని బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ బెండకాయ ఈ ఉప్పు, కారం, మసాలాలన్నింటిని కూడా మంచిగా పీల్చుకొని బెండకాయ ఉడుకుతుంది. బెండకాయ మెత్తగా ఉడికే వరకు కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఈ బెండకాయ ఉడికిన తర్వాత టూ మినిట్స్ తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న ఈ వెల్లుల్లి రెబ్బల్ని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అండ్ ఈజీ బెండకాయ ఫ్రై తయారవుతుంది. ఈ బెండకాయ ఫ్రైని మనము డీప్ ఫ్రై చేయకుండా చేసుకున్నాం కాబట్టి హెల్త్కి ఎంతో మంచిది. బెండకాయ ఫ్రైని మనము పప్పు లేదా సాంబార్తో తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.